మా జక్రాన్పేట్ హై స్కూల్ పునర్నిర్మాణం చేసిన తర్వాత ఇనాగ్రేషన్కి వచ్చిన పెద్దలు మంత్రి గారు శ్రీ దామోదరం రాజనరసింహ గారు, మా close friend M L A doctor Bhupathi Reddy గారు మరియు రాజారెడ్డి అన్నగారు, వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. గ్రామ ప్రజలకు, పిల్లలకు, టీచర్స్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అయితే మన బాలకిషన్ మన జక్రాన్పల్లి సర్పంచ్ అయిన అయిన తర్వాత నుంచి, అంటే గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ స్కూల్ కూలిపోతుంది, ఎట్లనన్నా కొత్తది కట్టాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తూ డిస్కషన్ చేసినాము. ఎక్స్ సర్పంచ్ నర్సారెడ్డి గారిని కూడా కాన్ఫిడెన్స్లోకి తీసుకొని డిస్కషన్ చేసి ఎంత ఒక వన్ క్రోర్ అయితే సరిపోతుందని అనుకున్నాము. అనుకొని నేను మొబిలైజ్ చేసినాం. ఒక ముగ్గురు నలుగురం ఫ్రెండ్స్ కలిసి యాభై లక్షలు డొనేట్ చేద్దాము అని కలెక్టర్ గారి దగ్గరికి పోవడం జరిగింది. యాభై లక్షలకు యాభై లక్షలు ఇస్తా అన్నారు. కాకపోతే ఏదో ప్రొసీజర్ డిలే అవుతుందని చెప్పేసి రాజారెడ్డి అన్న గారికి చెప్తే రాజారెడ్డి అన్న గారు తన భుజస్కంధాల మీద వేసుకొని ఫస్ట్ డొనేషన్ అనుకున్నారు. తర్వాత మొత్తం తనే దగ్గర ఉండేసి పర్సనల్గా డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి ఇంకా లోన్ ఇచ్చి మొత్తం తనే కంప్లీట్ చేసి ఇప్పుడు రెండున్నర కోట్ల ప్రాజెక్టు ఇంత అయింది. ఇంకా ముప్పై లక్షలది పని ఉన్నది. మొత్తానికి రాజారెడ్డి అన్న గారికి ఇది ప్రాజెక్ట్ సక్సెస్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంతటి వయసులో ఇంత పట్టుదల ఉన్న రాజారెడ్డి అన్న గారిని చూసి కొన్ని తరాల వరకు రోల్ మోడల్గా తీసుకుంటారు, ఎవరు కూడా మర్చిపోరు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇట్లాంటి ప్రాజెక్ట్ చేయడం వల్ల చాలా సంతోషం కలుగుతుంది, మనసుకు చాలా ఉత్సాహం కలుగుతుంది. ప్రజలందరికీ ముఖ్యంగా పిల్లలకు ఉపయోగపడే చేసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఇంతకుముందు కూడా మేము ఇందూరు క్యాన్సర్ హాస్పిటల్ నిజామాబాద్లో మూడు కోట్లతో పెట్టడం జరిగింది రెండు వేల ఐదులో. అప్పుడు మధు యాష్కి గారు వచ్చి చెప్పారు ఇనాగ్రేషన్ అప్పుడు, ఈవెన్ అమెరికాలో కూడా ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో డెవలప్మెంట్ జరుగుతుంది, ప్రైవేట్ వ్యక్తులు ఇట్లా ముందుకు రావడం చాలా మంచిది, ఇట్లయితేనే డెవలప్ అవుతుంది అని చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తిగా మేము ఈ ప్రాజెక్ట్ను కూడా సక్సెస్ చేయడం జరిగినది. ఇది అందరికి ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదములు. లాస్ట్కి ఒక మాట, మా భూపతి రెడ్డి గారు చాలా క్లోజ్ ఫ్రెండ్, గత ముప్పై సంవత్సరాల నుంచి మా క్లోజ్ ఫ్రెండ్, ప్రతిరోజు కలుస్తాం. చాలా మంచి వ్యక్తి, చాలా పట్టుదల ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావడమే కాక అధికారంలో కూడా వచ్చిన పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. మనందరికీ ఉపయోగపడతారని నేను కోరుకుంటున్నాను. అలాగే మంత్రి పదవి కూడా వచ్చి ట్రిపుల్ ధమాకా అవుతుందేమో అని నేను ఆశపడుతున్నాను. కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ.